మహిళల చేతి నైపుణ్యాలతో రూపుదిద్దుకున్న వ్యాపారం అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలో అనంత కన్వెన్షన్ హాల్లో నీతి ఆయోగ్ ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ లో భాగంగా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో Akanksha haat exhibition and sale కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు స్వహస్తాలతో రూపొందించిన హ్యాండ్లూమ్ వస్త్రాలు, గద్వాల్ పట్టు చీరలు, సేంద్రియ ఉత్పత్తులు, పర్యావరణహిత వస్తువులు, చేతి పనుల క్రాఫ్ట్, ఆహార పదార్థాలు అన్ని విశిష్ట నాణ్యతతో తయారై ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయని అభినందించారు. మహిళల ప్రతిభ, సృజనాత్మకత ఎంతో అద్భుతమైందో వర్ణించలేమని, ఇంత మంచి నైపుణ్యం ఒక్క గద్వాల్లోనే పరిమితం కాకుండా మరింత విస్తృతంగా ప్రాచుర్యం పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ నరసింగరావు, మున్సిపల్ కమిషనర్ జానకిరాం, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి వెంకటేశ్వర్లు, జీఎం ఇండస్ట్రీస్ రామలింగేశ్వర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్వయం సహాయక సంఘాలతో వారు అందరూ కూడా విజిట్ చేస్తారు.
వెంకటేశ్వర సార్ రాండి సార్. గద్వాల్
ఇవి హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేస్తున్నాం. ఇదేమో ఎయిట్ రూపీస్ సార్. ఇవి ఇంకా సే మ్యానుఫ్యాక్చర్ చేయట్లేదు, జస్ట్ ప్రోటోటైప్ కోసం తెచ్చిన. ఇప్పుడు ఇంకా మిషనరీస్ అవన్నీ కావాలి నాకు.
ఎంతమ్మా? ఓ మూడో నాలుగు అందరికీ ఎన్నైతే
అవి ఎన్ని వస్తుంది అమ్మా అవి?
ఇవి చేస్తుంటారు సార్, ప్లేట్ ఒకటే చేస్తుంటారు.
అనుగుణంగా మీకు అందరూ కూడా భవిష్యత్తులో మంచిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి కంగ్రాట్స్ చెప్తూ మీ ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడే అడిషనల్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా ఈ హైదరాబాద్లో కూడా ఒక స్టాల్ ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. మళ్ళీ మీకు కూడా మీ ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నా ఆ అవకాశాలన్నీ కూడా మా వంతు మేము ప్రభుత్వానికి చెప్పి మీకు ఎటువంటి అవకాశం ఉన్నా అవకాశాలు ఇంకా ప్రోడక్ట్స్ అమ్ముకునే ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ కూడా ఆలంపూర్లో కానీ టెంపుల్ దగ్గర కానీ.